అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ సరితమ్మ క్యాంపు కార్యాలయం నుండి మహానీయుడు అంబేద్కర్ చిత్రపటాలతో జడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గ ఇన్ఛార్జి సరితమ్మ, మున్సిపల్ మాజీ చైర్మన్ బిఎస్ కేశవ్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గంజిపేట శంకర్, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ఆర్ తిరుమలేష్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి జైభీం ర్యాలీ అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా సరితమ్మ మాట్లాడుతూ న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా భారతీయుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయే మహానీయుడు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ అని అంటరాని తనాన్ని వ్యతిరేకిస్తూ దళితులు, మహిళలు, కార్మికుల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడన్నారు.
దనన్న అటు మళ్ళీ నిల్చు. చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ గారి వారసులుగా ఈరోజు మనం జయంతి ఉత్సవాలు జరుపుకోవడం, ప్రతి గ్రామ గ్రామాన కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి దండలేస్తున్నారు, దండాలు పెడుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు, స్టేటస్లు పెడుతున్నారు. ఎవరి పని రేపటి నుంచి మరుసటి గంట నుంచే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరో ఏం చేసిండ్రో మర్చిపోయే సమాజంలో బ్రతుకుతున్నందుకు సిగ్గుపడాల్సి వస్తున్న సమయం వచ్చింది. ఈ బాబు మనకు అంబేద్కర్ గారు మనం ప్రత్యక్షంగా చూడలేం కాబట్టి ఒక చిన్న బాబుకి కూడా ఏంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అంటే ఏప్రిల్ 14 నాడు మనకు సెలవిస్తారు, ఎవరో అంబేద్కర్ గారు ఉండేనంట, ఆయన ఏదో రాజ్యాంగం రాసిండంట, అందుకే మనకు సెలవిస్తారు, మనం సెలబ్రేట్ చేసుకుందాం, ఇంట్లో ఆడుకుందాం అనుకుంటున్నారు తప్పించి పిల్లలకి, చాలామంది పెద్దలకి కూడా రాజ్యాంగం అంటే ఏందో ఈరోజు ఇటు బిడ్డ ఇది ఒక ఎర్ర పుస్తకంగా మారింది తప్పించి ఆ రాజ్యాంగం వల్ల ఇంతమంది జీవితాలు మారినాయి, ఆ జీవితాలు మారడానికి కారణమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మర్చిపోయినాం. బాధ అనిపిస్తుంది గడ చూస్తుంటే. అన్ని సంఘాలు, అందరూ టీచర్లు వచ్చిండ్రు, కలెక్టర్లు వచ్చిండ్రు, ఎస్పీలు వచ్చిండ్రు, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి దండలు వేసిపోతుండ్రు. కానీ అంబేద్కర్ గారు ఈరోజు కలకలలాడుతున్నారు దండలతో. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు ఒక ఉపాధ్యాయుడు కావచ్చు, చుక్కలు పెట్టుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, నల్ల కోట వేసుకున్న అడ్వకేట్లు కావచ్చు, ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు కావచ్చు, ఎవరికైనా అవకాశం వచ్చిందంటే దానికి కారణం ఎవరో ఒక్కసారి ఆలోచన చేయండి. కానీ అది మర్చిపోయి కేవలం దళితులకు మాత్రమే పరిమితం అంబేద్కర్ గారు, దళిత వాడలకి మాత్రమే పరిమితం అంబేద్కర్ గారు అనుకునే విధంగా సమాజం ముందుకెళ్తుందంటే ఖచ్చితంగా సిగ్గుపడాలి. మరి అంబేద్కర్ గారు అడిగిండ్రా మనని, నా జయంతి చేసుకోండి, మీరు దండలేయండి, ఊరేగింపులు తీయండి, భోజనాలు పెట్టుకోండి అని అడిగిండా? అడగలే. ఆయన కేవలం ఆనాడు అవమానాలు ఎదుర్కొని, ఎన్నో ధిక్కారాలు ఎదుర్కొని, ఎంత ఇబ్బందులు కలిగినా నా జాతులు బాగుపడాలి, వెనకబడ్డ జాతులకి ఒక న్యాయం జరగాలని ఒక స్ఫూర్తితోని ఎన్ని అవమానాలు జరిగినా వెనకడుగు వేయకుండా ముందుకెళ్ళి మన కోసం, కేవలం వెనుకబడ్డ జాతుల కోసం రాజ్యాంగం రాసి ఈరోజు మనలో మిగిలిపోయింది. కానీ మనం ఏం చేస్తున్నాం? మన బాధ్యత ఏంది అన్నది మర్చిపోయినాం, డెఫినెట్గా మర్చిపోయినాం. దండేస్తే సరిపోతుందా? మరి దండ వేసింది ఎందుకు అన్నది ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు రాజ్యాంగ స్ఫూర్తితో ముందుకెళ్ళాలంటే దండ వేసుకోవడం కాదు, ఆయన తీసుకొచ్చిన ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలంటే వెనకబడ్డ జాతులు వేదిక మీద ఉండాలని కోరుకున్నాడు, సంతోషం. మంచి మంచి స్థాయిలో ఉద్యోగాలలో ఉండాలన్నారు, సంతోషం. అవన్నీ పొందిన వాళ్ళు మిగతా వాళ్ళని మర్చిపోతున్నారు, అది బాధాకరం. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఒక సర్పంచో, ఎంపీటీసో, లేకపోతే జెడ్పీటీసో, ఎమ్మెల్యే అయితేనో సరిపోదు. అయిన వ్యక్తి వెనకాల ఉన్న వాళ్ళకి చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్లిన నాడు ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల్ని నెరవేర్చిన వాళ్ళమైతాం. మరి ఇందాక మా తమ్ముడు చెప్పిండు, రేలార ప్రసాద్, కలెక్టర్ గారు మాట్లాడలేదని ఇంకో తమ్ముడు చెప్తుండు. వాస్తవమే, ఈరోజు కలెక్టర్ బండికి ఎర్రబుగ్గ, సరే ఇప్పుడు ఎర్రబుగ్గ లేదేమో కానీ ఒకప్పుడు ఎర్రబుగ్గ కలెక్టర్ వస్తున్నట్టే ఎర్రబుగ్గ ఉండేది. ఆ ఎర్రబుగ్గ రావడానికి కారణం ఎవరంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తుల గురించి మాట్లాడే సమయం లేదో మరి ఇంకేం మాట్లాడతాంలే, మనం అయిపోయినాం కదా, మనం ఒక స్థాయిలో ఉన్నాం కదా అనుకునే పరిస్థితి వచ్చిందంటే నిజంగా సిగ్గుపడే సమాజంలో మనం బ్రతుకుతున్నాం. ఒక్కసారి ఆలోచన.